Praise the lord. దేవునికి స్తోత్రం. తన కోపమే తనకు శత్రువు, తన శాంతమే తనకు రక్ష అనేది చిన్నప్పటి నుండి మనం నేర్చుకుంటున్న సామెత. కోపంతో విర్రవీగిపోయేవారు తమ కోపం చేతనే అన్నీ కోల్పోతారు. శాంతగుణం కలిగిన వారు ఓర్చుకొని అన్నిటినీ సహించి మౌనంగా గ్రహించేవారు జరిగిపోతున్న నష్టంలో నుండి కూడా బయటకు రాగలుగుతారు. ఈనాడు చాలామంది కుటుంబ జీవితాలు, వ్యక్తిగత బాంధవ్యాలు, స్నేహాలు, మంచి సంబంధాలు కోల్పోవడానికి గల కారణాల్లో ఒకటి కోపం. మనిషి యొక్క కోపం తన జీవితాన్ని ఎంతో ఛిద్రం చేస్తుంది. కోపం చేత తమను తాము పాడు చేసుకుంటున్నారు, తమను తాము పొడుచుకుంటున్నారు, తమ జీవితాన్ని పాడు చేసుకుని ఆ తర్వాత వెనక్కి తిరిగి చూసి ఎంతో దుఃఖపడుతున్నారు. కోపంలో తాము చేసే పనులు ఎంతో తీవ్ర నష్టాన్ని కలిగిస్తున్నాయని నష్టపోయిన తర్వాత కానీ ప్రజలకు తెలియట్లేదు. ఒకసారి ఒక తండ్రి నా దగ్గరికి వచ్చి, పాస్టర్ గారు, మా అబ్బాయికి ఒక ఫోన్ కొన్నాను, ప్రార్థన చేయండి అని 2000 రూపాయల ఫోను నాకు చూపించాడు. అదేంటండి, మీ అబ్బాయికి మంచి ఫోన్ కొన్నారు కదా, ఇప్పుడు ఈ ఫోన్ ఇస్తున్నారేంటి అంటే ఆయన చెప్తున్నాడు, మా అబ్బాయికి ఇంతకుముందు 20,000 పెట్టి ఒక మంచి ఫోన్ కొన్నాను, అయితే కోపం వచ్చి దాన్ని గోడకేసి కొట్టాడు, 16 ముక్కలయ్యింది. ఇప్పుడు కమ్యూనికేషన్ ఉండట్లేదు అని మాట్లాడడానికి అవసరమని ఈ 2000 రూపాయల ఫోను కొనుక్కున్నాడు అని చెప్పాడు. అంటే కోపం చేత తన వస్తువును పోగొట్టుకున్నాడు, ఖరీదైంది, ఇప్పుడు తక్కువ రేటు ఫోను వాడడం మొదలుపెట్టాడు. మీలో కొంతమంది కూడా మీ కోపం చేత విలువైన ఎన్నో పోగొట్టుకున్నారు కదూ. విలువైన మనుషులను, విలువైన సంబంధ బాంధవ్యాలను, విలువైన ఉద్యోగాన్ని, ప్రమోషన్స్ని ఇంకా చాలా పోగొట్టుకున్నారు. దేవుని వాక్యం తెలియచేస్తుంది, కోపం చేత మనుషులు తన్ను తాను చీల్చుకుంటాడు అని. ఆదికాండం 4వ అధ్యాయం 6వ వాక్యంలో ప్రభువైన దేవుడు కయీనుతో మాట్లాడుతూ, నీకు కోపం ఎందుకు, నీ ముఖం ఎందుకు చిన్నబుచ్చుకున్నావు అని ప్రశ్నించాడు. ఆదాము అవ్వలకు పుట్టిన మొదటి సంతానం కయీను, హేబేలు. ఇద్దరూ దేవునికి కానుక అర్పించారు. హేబేలు అర్పణ దేవునికి ఇష్టంగా ఉంది కాబట్టి దానిని ప్రభు స్వీకరించాడు. కయీను అర్పణ ఏ కారణం చేతనో దేవునికి ఇష్టంగా లేదు. అతనిచ్చిన దాన్ని బట్టి కాకుండా అతని మనసు సరైంది కాదు కాబట్టే, అతడు దుష్టుని సంబంధి కాబట్టే దేవుడు అతని అర్పణ అంగీకరించలేదు.
తన అర్పణ అంగీకరించలేదు అనే కోపంతో తన తమ్ముడి మీద కోపగించుకొని తన తమ్ముడైన హేబేలు మీద ప్రతీకారంతో చెలరేగిపోతున్న సందర్భంలో దేవుడు కయీనును అడుగుతున్న ప్రశ్న, నీకు కోపమేలా? నీ ముఖం ఎందుకు చిన్నబుచ్చుకున్నావు? ఈరోజు మీలో కొంతమందిని ప్రభువు మాట్లాడుతూ అడుగుతున్నాడు, మీకెందుకు కోపం? మీ ముఖం ఎందుకు అలా చిన్నబుచ్చుకున్నారు? మీ ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని ఏదైనా అన్నారా? లేదా నువ్వు అనుకున్నది జరగలేదా? నువ్వు కోరుకున్నది దక్కలేదా? నువ్వు అనుకున్నట్టుగా పరిస్థితులు జరగట్లేదా? లేదా నువ్వు అనుకున్నట్టుగా మనుషులు నీతో మసులుకోవట్లేదా? కోపమేలా? మీ ముఖములు ఎందుకు చిన్నబుచ్చుకుంటున్నారు? కోపం చేత మనుషుడు ఏమీ సాధించలేడు. మీరు ఎప్పుడైనా చెప్పగలుగుతారా? మీ ప్రాంతాల్లో ఎవరైనా చెప్పగలుగుతారా, కోపం చేత మా అబ్బాయి ఒక మంచి ఉద్యోగాన్ని తెచ్చుకున్నాడు, మా ఆయన గారికి కోపం ఎక్కువ, 4 ఇళ్ళు కట్టేశాడు, నా భార్యకి కోపం ఎక్కువ, చాలా ప్రేమ చూపిస్తుంది. ఎప్పుడైనా చెప్పగలుగుతామా? కోపము ప్రతి మంచి పనికి వ్యతిరేకంగా ఉంటుంది. నీ మనస్సు నీ హృదయం కోపంతో నింపేసుకుంటే నీ ఆరోగ్యం కూడా త్వరగానే కోల్పోతావు. ఆరోగ్యవంతులుగా ఉండాలంటే కోపము కాకుండా శాంతగుణం కలిగి ఉండాలి. వాక్యం సెలవిస్తుంది, కోపించుటకు నిదానించాలి. మరి కోపం ఉండకూడదా? ఉండాలి. మన ప్రభువైన యేసుక్రీస్తు కూడా కోపం ఉంది. ఆ కోపం ఎందుకు? ఎవరు అతన్ని కొడితే, లేదా ఎవరైనా యేసు ప్రభుని ప్రశ్నిస్తే, యేసు ప్రభుని ఏదైనా ఎదురు క్వశ్చన్ వేస్తే కోపం వచ్చి ఫ్రస్ట్రేషన్లో అందరినీ తిట్టేసి కొట్టేసి పొమ్మనలేదు. యేసు ప్రభుకున్న కోపం పవిత్రమైనది. దేవుని ఆలయం పాడు చేస్తున్న సందర్భంలో తండ్రి అయిన దేవుని ఆలయం మందిరం పాడు చేస్తున్నారు అన్న కోపం వచ్చినప్పుడు, అంటే దేవుని మందిరం విషయమైన కోపం ఆయనకు వచ్చింది. ఇలా కొన్ని సందర్భాల్లో పవిత్రమైన కోపం యేసు ప్రభువుకు వచ్చిందే కానీ ప్రతి చీటికి మాటికి కోపపడి ఆయన శిష్యుల మీద, ఆయనతో పాటు ఉన్న ప్రజల మీద విసిగిపోలేదు, ఫ్రస్ట్రేట్ అయిపోలేదు. కొంతమందికి ఫ్రస్ట్రేషన్ అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంటుంది. నువ్వు తొందరపాటులో కోపంలో అనేసే మాటలు ఎదుటివారి హృదయాన్ని ఎంత గాయపరుస్తాయో నీకు తెలుసా? అప్పటికి నీ మనసులో ఉన్న భారం దిగిపోవచ్చేమో, కానీ ఎదుటివారి హృదయాలు భారం అయిపోతాయి. ఆలోచించండి, మీ కోపం మీకు మేలు చేసేదా, మీకు కీడు చేసేదా? కోపం చేత మాట్లాడుకోవడం మానేసి కోపం చేత ముఖములు చిన్నబుచ్చుకుంటున్నారేమో. దేవుని వాక్యంలో ఆహాబు అనే రాజున్నాడు. అతడు నాబోతు అనే వ్యక్తి యొక్క ద్రాక్ష తోటను అడిగితే ఇవ్వను అన్న కారణం చేత వెళ్ళి మంచం మీద పడుకొని ముఖం చిన్నబుచ్చుకున్నాడు.
యెజెబెలు వచ్చి అడుగుతుంది, ఏమయ్యా ముఖం ఎందుకు అలా చిన్నబుచ్చుకున్నావు? నిజమే, రాజు అంతటి వాడు ముఖం చిన్నబుచ్చుకొని ఆ విధంగా ఉండడం మంచి పద్ధతి కాదు. భక్తిహీనుడు తన ముఖమును మార్చుకునను అని సామెతల గ్రంథంలో రాయబడింది. భక్తిహీనులు, దేవుని వాక్యమును ఎరుగని వారు తమలో ఉన్న కోపము చేత ముఖమును మార్చుకొని జీవిస్తుంటారు. బైబిల్ వాక్యం సెలవిస్తుంది, మీ కోపము సూర్యుడు అస్తమించు వరకు ఉండకూడదు. ఒకవేళ నీ భర్త మీద నీ కోపం వచ్చి ఎన్ని సంవత్సరాల నుంచి మాట్లాడడం మానేసావు? నీ భార్య మీద కోపం వచ్చి ఎంతకాలం నుంచి మాట్లాడడం మానేసావు? ప్రియ యవనస్తులారా, మీ తల్లిదండ్రులు ఏదో మిమ్మల్ని అడిగారని కోపగించుకొని వారితో ఎంతకాలం మాట్లాడడం మానేశారు? బైబిల్ చాలా ఖచ్చితంగా ఖండితంగా చెబుతుంది, సూర్యుడు అస్తమించు లోపే మీ కోపాన్ని మార్చుకోవాలి. కొంతమంది అడుగుతుంటారు, అయ్యా మాకు కోపం లేదు, ప్రేమించే గుణం మాకుంది, మేము ప్రేమించాలనుకుంటున్నాం, కానీ ఎదుటివారు మా ముఖాన్ని కూడా చూడడానికి ఇష్టపడట్లేదు, ఇప్పుడు మేము ఏం చేయాలి? వారు కాలు పట్టేసుకోవాలా? వారి దగ్గరికి వెళ్ళి వారి చుట్టూ తిరగాల? అవతలి వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారు అనేది తర్వాత విషయం. నీ మనసులో కోపం లేకుండా ప్రేమించడానికి, మాట్లాడడానికి, ప్రేమ చూపడానికి అవకాశం రావాలని కోరుకుంటూ ప్రార్థన చేయి, ప్రేమతో ప్రార్థన చేయి. నీ మనస్సును తేలిక చేసుకొని, ఎదుటివారు నీతో మాట్లాడకపోవచ్చు, కానీ నీవు నీ మనస్సుని ప్రేమతో నింపుకొని అవకాశం వస్తే బాగుండు అని ఎదురు చూడు. నువ్వు వెళ్ళి పలకరించిన వారు నీతో మాట్లాడకుండా ముఖం తిప్పేసుకుంటూ ఉంటే అఫ్కోర్స్ నువ్వు చేసేది ఏం లేదనుకో, కానీ వారు ఎప్పటికైనా నిన్ను ప్రేమించే మనసు దయచేయమని ప్రార్థన చేయి. అంతే, దేవుడు నిన్ను తీర్పులోనికి తీసుకురాడు. ఎందుకంటే నీ హృదయం క్షమించబడింది, నీ హృదయం కోపతాపాలతో కాకుండా దేవుని ప్రేమ క్షమాపణతో నింపబడింది గనుక. ఈరోజు వాక్యం వింటున్న ప్రియ విశ్వాసులారా, మీ జీవితంలో మీ కోపం చేత ఎంతకాలం జీవిస్తారు? కోపము ఎంతకాలం నిలవనించుకుంటారు, నిలబడనిస్తారు మీలో? కోపపడుడి కానీ పాపము చేయకుడి అని ఉంది. అంటే కోపపడుడి అంటే అర్థం ఏంటి? కోపడాలని రైట్స్ ఉన్నాయనా? కాదు. పవిత్రమైన కోపం, పరిమితులు కలిగిన కోపం, ప్రయోజనార్థమైన కోపం నీకు ఉండాలి. కుమారుడు కుమార్తె తప్పు చేస్తున్నారు, పాస్టర్ గారు కోపడకూడదని బైబిల్లో ఉందని చెప్పారు, కాబట్టి పిల్లలు ఎన్ని తప్పులు చేసినా కోపపడకూడదు అనకూడదు. తన కుమారుణ్ణి శిక్షించని తండ్రి కుమారునికి విరోధి అని బైబిల్లో ఉంది. అంటే కోపపడాలి, వారిని సరిచేయాలని. అంతేగాని వాడు చచ్చిపోవాలని, వాడికి ఏదో గాయం చేయాలని మాత్రం అనుకోవద్దు. మీ పిల్లలు తప్పుదారిలో వెళ్తున్నారు, లేదా ఎవరైనా తప్పుదారిలో వెళ్తున్నప్పుడు కోపపడి వారిని ప్రేమతో సర్ది చెప్పడం మంచి విషయమే. కానీ ప్రతి చీటిక మాటికి కోపడి ముఖాలు మార్చుకొని ఇతరులు చేసిన తప్పుని క్షమించలేకపోతూ ఉంటే ఎంతమంది నీతో ఉంటారు? నువ్వు ఎంతమందితో కలిసి ఉండగలుగుతావు? యేసు ప్రభు కూడా మన తప్పులను అలాగే ఎత్తిపెట్టి మన మీద కోపం చూపిస్తూ మన మీద ముఖం మార్చుకుని కూర్చుంటే అసలు మనం కనికరం పొందగలుగుతామా? దేవుని ప్రేమకు మనం పాత్రులము అవగలుగుతామా? ఎంత మాత్రం కాదు. ఆయన మన మీద ఎంతో ప్రేమ చూపిస్తున్నాడు. అందుకే కనికరము, జాలి కలిగిన దేవుడు మన మీద కోపం కంటే ప్రేమనే ఎక్కువ కనుపరుస్తున్నాడు. ఈరోజు నీ కోపం ఇంకా కొనసాగుతుందేమో. ఇప్పటికే నీ కోపము అనేక మంది జీవితాలను తగలబెట్టింది. ముఖ్యంగా నీ జీవితాన్ని పాడు చేసింది. ఎక్కడైనా కోపాన్ని విడిచి దేవుని వాక్యము ద్వారా నిన్ను నువ్వు సరిచేసుకుని ప్రేమించే మనసు ఇవ్వమని ప్రార్థన చేస్తావా? కయ్యనుతో ప్రభు అంటున్నాడు, నీ కోపమేలా, నీ ముఖం ఎందుకు చిన్నబుచ్చుకున్నావు? నువ్వు మంచి పని చేస్తే నీ తల ఎత్తుకోవా? నువ్వు కూడా కోపంతో ఉన్నావేమో. కోపాన్ని విడిచిపెట్టండి, ఆగ్రహం మానండి. కనికరం కలిగిన, దయ కలిగిన, క్షమాపణ కలిగిన, మంచితనం కలిగిన మనస్సు నిమ్మని దేవుణ్ణి అడగండి. దేవుడు మీ హృదయాలను తేలికపరుస్తాడు. కోపం పెట్టుకున్నంతకాలం ఏదో తెలియని బరువు, భారం, బలహీనతలు. కానీ మీ మనసుని కోపంతో కాక ప్రేమతోనూ క్షమాపణతోనూ ఇతరులను అంగీకరించే మనసుతో నింపుకోండి. ఆ మార్పు ఏంటో మీరే చూడగలుగుతారు. ఈరోజు ఈ మాటలు వింటున్న మీతో ప్రభు మాట్లాడుతున్నాడు. మీరు ఇంకా కోపంతో ఉన్నారేమో. బహుశా మీ ఇంట్లో వాళ్ళతో మాట్లాడి చాలా కాలమైందేమో. ఈ మాటలు తెలియచేస్తున్నప్పుడే దేవుని సేవకునిగా తెలియచేస్తున్న వారితో మాట్లాడండి, వారిని పలకరించండి. ఒకవేళ మీ వైపు నుండే మీరు కోపగించుకొని ప్రేమిస్తున్న మనుషులను దూరం చేసుకుంటే వారిని దూరం చేసుకోకండి. దేవుడు తన సహాయం మీకు అందించాలని కోరుతున్నాడు. మీరు కూడా ఆయన మాటకు లోబడి సమాధాన పడితే సమాధానపరచు వారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడతారని వాక్యం సెలవిస్తుంది. మీరు సమాధానాన్ని కోరుకోండి. దేవుడు మీ జీవితంలో గొప్ప మేలు చేస్తాడు. 120వ కీర్తనలో దావీదు భక్తుడు అంటాడు, నేను చిరకాలము కలహప్రియుని యొద్ద నివాసం ఉన్నాను, అయితే నేను కోరుకున్నది సమాధానమే. మీరున్న మనుషులు గొడవలు పెట్టుకోవడానికి ఎప్పుడూ చూస్తున్నారేమో. సమాధానం కోరుకోండి. దేవుని సమాధానపరచు ఆత్మను మీ హృదయంలో కలిగి ఉంటే మీరు సమాధానపరిచేవారు ఉంటారు. దేవుడు అలాంటి సమాధానపు ఆత్మను మీ హృదయంలో కుమ్మరిస్తాడు. ప్రార్థన ఎక్కువ చేయండి, వాక్యం మీద డిపెండ్ అవ్వండి. దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడే అలాంటి సమాధానపు ఆత్మను మీ మీద కుమ్మరిస్తారు. మీరు ఎప్పుడైతే కోపతాపాలు వదులుతారో, మీ మీద కోపం పెట్టుకున్న మనుషులు కదా, మీ మీద ప్రతీకారంతో చెలరేగిపోతున్న, మండిపోతున్న మనుషులు కూడా మీ పట్ల ప్రేమ చూపడం, మీ మంచితనం, మీ క్షమాగుణాన్ని అర్థం చేసుకుని మీ వైపు తిరుగుతారు. దేవుని ప్రేమను అర్థం చేసుకుంటారు. దేవుడు అలాంటి కృప కలిగిన, సమాధానం కలిగిన మనస్సు మనందరికీ అనుగ్రహించి కోపమును జయించుటకు శక్తి దయచేయునుగాక. ఆమేన్.